Hello friends, welcome to Keerthi's Kitchen. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా? అదేనండి, మన సౌత్ ఇండియన్స్ మోస్ట్లీ ఫెస్టివల్ సీజన్లో చేసుకునే పూర్ణం పోలీలు, బొబ్బట్లు అని కూడా అంటారు. సో ఈ రెసిపీ కొద్ది కష్టం అనుకుంటారు, కానీ నేను చెప్పే రీతిలో చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా శనగపప్పును బాగా శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 300 గ్రాముల వరకు శనగపప్పును తీసుకున్నాను. మళ్ళీ పిండిని కూడా మనము మైదా పిండి, ఇక్కడ నేను మైదా పిండి తీసుకున్నాను. పసుపు పొడి, సాల్ట్ వేసుకొని నీళ్ళల్లో మెత్తగా చపాతీ పిండి కన్సిస్టెన్సీ కంటే కూడా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరేం పర్వాలేదు, ఇది చేతికి అంటుకుంటుందని బాధపడనక్కర్లేదు. ఇక్కడ నేను 50 ml oil చివరిలో యూస్ చేస్తున్నాను. ఈ ఆయిల్లో బాగా దీన్ని మర్దన చేస్తే చేతికి అంటుకోకుండా ఒక సాఫ్ట్ టెక్స్చర్ వస్తుంది. ఈ కన్సిస్టెన్సీలో మనం మూత పెట్టి ఒక 2 గంటలు పిండిని నానబెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకొని ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును కుక్కర్లోకి వేసుకొని ఒక కప్పు నీళ్లు మాత్రమే వేసుకోవాలి. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. పప్పు మునిగేంత నీళ్లు, అంటే పప్పు మునిగితే సరిపోతుంది. ఇప్పుడు పసుపు పొడిని కూడా యాడ్ చేసుకొని 3 విజిల్స్ నుంచి 4 విజిల్స్ వరకు పప్పును మెత్తగా ఉడికించుకోవాలి. సో ఇప్పుడు తీసి చూస్తే పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఈ నీళ్లను మనం డ్రైన్ చేయాల్సిన అవసరం లేదు. ఇదే నీళ్ళతో ఈ విధంగా పప్పును పప్పు గుత్తితో అయినా మ్యాషర్తో అయినా మ్యాష్ చేసుకోవాలి. వేడి మీదనే ఈ ప్రాసెస్ చేయాలి, కాస్త జాగ్రత్తగా చేయాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకొని ఒక కప్పుడు వరకు హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఇక్కడ సువాసన వచ్చే వరకు వేపుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి రంగు ఏమీ మారాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫ్రై అయితే సరిపోతుంది. అంటే మంచి వాసన అరోమా వచ్చే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇది ఒక్క నిమిషం వేపుకుంటే సరిపోతుందండి. సో వీటిని ముందుగా సిద్ధం చేసుకున్న పప్పు మిశ్రమంలో వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ జాగ్రీ అంటే బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది శుభ్రమైన ఆర్గానిక్ బెల్లం అండి. ఇందులో ఎటువంటి చెత్త చెదారం లేదు కాబట్టి నేను డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను. ఈ స్టేజ్లో మీకు గనక మట్టి అలా ఉంది అనిపిస్తే మీరు నీళ్ళల్లో కరిగించుకొని, తక్కువ నీళ్ళల్లో కరిగించుకొని ఇక్కడ స్ట్రెయిన్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ స్టవ్ మీద ఉడికించాలి. ఇప్పుడు ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. బెల్లం అంతా ఈ ప్రాసెస్లోనే కరిగిపోతుంది. ఇప్పుడు బాగా దగ్గర పడిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకొని ఈ యొక్క మిశ్రమాన్ని ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ లూజ్గా ఉందని బాధేం పడాల్సిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ తర్వాత ఇది దగ్గర పడిపోతుంది. ఇప్పుడు పాలిథిన్ పేపర్ పైన ఆయిల్ అప్లై చేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని ఫ్లాట్గా చేసుకొని అందులో ఒక బాల్ సైజ్ పూర్ణాన్ని మధ్యలో ఉంచుకొని ఈ విధంగా వీడియోలో చూపించినట్లు కవర్ చేసుకోవాలి. ఇప్పుడు చేతికి ఆయిల్ అప్లై చేసుకొని పైన నుంచి ఈ యొక్క పిండిని ఫ్లాట్గా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత ఫ్లాట్గా చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ ఫ్లాట్గా చేసుకుంటే బాగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు దీనిని హాట్ తవా పైన గీ అప్లై చేసుకొని పెనం పైన వేసుకొని అటు ఇటు తిప్పి కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకుంటే సరిపోతుంది. ఒక్క నిమిషం పాటు అలాగే వదిలి ఒక నిమిషం తరువాత మరొక వైపు తిప్పుకొని కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను తిప్పాను. స్లోగా కాల్చుకోవాలి. ఇప్పుడు పైన ప్రెస్ చేసుకుంటూ మరొక వైపుకి టర్న్ చేసుకొని ఇప్పుడు పొంగుతుంది చూడండి. స్లోగా ప్రెస్ చేసుకుంటే ఇది బాగా పఫ్ అప్ అవుతుంది పోలీలు. చూడండి, స్లోగా, ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకుండా స్లోగా సైడ్స్లో ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక్కడ మధ్యలో నెయ్యి ఏం వేయాల్సిన అవసరం లేదు, ఫస్ట్ వేసుకున్న నెయ్యే సరిపోతుంది. ఎందుకంటే మనము ఆయిల్ని పిండి కలిపేటప్పుడు కూడా వేసాం కాబట్టి అవంతా సరిపోతుంది, మనకు కరెక్ట్గా ఉంటుంది కాలేటప్పుడు. నేను మరొక పోలీని కూడా ఫ్లాట్గా చేసుకొని కాల్చుకుంటున్నాను. సో ఇలాగే మొత్తం పిండిని ఇదే ప్రాసెస్లో రిపీట్ చేసుకుంటూ అన్ని పోలీలను సిద్ధం చేసుకోవాలి. అంతేనండి, పూర్ణం పోలీలు బొబ్బట్లు రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.